Hi friends, welcome to Chitti's Ruchulu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి కొబ్బరి ఉండలండి. ఇది చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. నేను చెప్పే మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎదిగే పిల్లలకు కూడా ఇది మంచిదండి ఆరోగ్యానికి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. పచ్చి కొబ్బరి తీసుకున్నాను, అలాగే బెల్లము, వాటరు, ఇలాచి, అలాగే నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకున్న కొబ్బరి మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ కన్నా మీరు తురుముకుంటే ఇంకా బాగుంటుందండి. నేనైతే మిక్సీ వేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ వేసుకున్నది సైడ్ని పెట్టుకొని ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. అది హీట్ అయినాక మనం ముందుగా మిక్సీ వేసుకున్న కొబ్బరిని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కప్పుతో మెజర్ చేసుకుంటున్నానండి. 2 కప్స్ కొబ్బరి అయితే మనకు వచ్చింది మిక్సీ వేసుకున్నది. దీన్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాక మరో కడాయి తీసుకొని ఏ కప్పుతో అయితే మనం కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పుకి 1.5 కప్పు బెల్లం తీసుకోవాలండి. మనము ఇక్కడ 2 కప్స్ కొబ్బరి తీసుకున్నాం కాబట్టి 3 కప్స్ బెల్లం తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నాను. ఇది బాగా మెల్ట్ అయ్యి మనకి చూడండి పాకం అనేది ఈ విధంగా లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా వచ్చినాక ఆ బెల్లాన్ని మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరిలో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని చూసుకొని వేసుకోండి. ఎందుకంటే ఇలా వేసుకున్నాక ఆ బెల్లం అంతా దగ్గర పడే వరకు మనము దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి దగ్గర పడ్డాక ఇలాచీ పౌడర్ వేసుకొని మరోసారి మిక్స్ చేసుకుంటున్నా. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఫైనల్గా 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని మరోసారి మిక్స్ చేసుకున్నా. మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉండొస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టేనండి. ఇప్పుడు మనము ఈ విధంగా ఇది చల్లారే ముందే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చక్కగా లడ్డూస్ చేసుకొని ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. లడ్డూస్ చేసుకోకపోయినా పర్లేదు, ఈ విధంగా చేసుకుంటే పిల్లలు కూడా తినటానికి చాలా ఇష్టపడతారు కాబట్టి ఈ విధంగా లడ్డూస్ చేసుకున్నాను. ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. వంట రానోళ్ళు కూడా ఈజీగా చేసుకునే మెథడ్ ఇది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి ఉండలు అయితే మనకి రెడీ అయిపోయినాయి. చాలా హెల్దీ ఫుడ్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.